విద్యార్థులందరికీ గుమ్మడి స్టడీ సర్కిల్ నుంచి నమస్కారం. నేను మీ విద్యాసాగర్ గుమ్మడి. మనకి భారతదేశ చరిత్ర, దాని మీద ముస్లింల దండయాత్ర ఎప్పటి నుంచి ప్రారంభమైంది, ఇక్కడ కీలకమైనటువంటి రాజవంశాలు ఏమున్నాయి, భారతదేశంలో జరుగుతున్న పరిణామాలు, స్థానికంగా ఉన్నటువంటి భారతీయ రాజుల మధ్య యుద్ధాలు రేపి వారిని ఓడించి సామ్రాజ్యాన్ని హస్తగతం ఏ విధంగా చేసుకున్నారు అనేటువంటిది మనకి మీకు కొంత అవగాహన కల్పించాలి అనేటువంటి ఆలోచనతో ఈ వీడియో చేయడం జరిగింది. మొట్టమొదటిగా భారతదేశం మీద దండయాత్ర చేయాలి అనేటువంటి ఆలోచన క్రీస్తు శకం 716లో మహమ్మద్ బిన్ కాసిం అని ఆయన మన దేశం మీద దండయాత్ర చేశాడు. అరబ్బులు దండయాత్ర అన్నమాట అది. దాహిర్ అనేటువంటి హిందూ రాజును ఓడించడం జరిగింది. అప్పటి నుంచి ప్రారంభమైనటువంటి దాడులు ఇక్కడ ఉన్న చిన్న చిన్న రాజ్యాల మీద దండయాత్ర చేయటం, ఇక్కడ సంపద దోసుకుపోవటం జరుగుతూ ఉంది. అలాగే మనకి అసలు అతి కీలకమైన ఘట్టం ఏంటంటే గజ్నీ మహమ్మద్, గోరీ మహమ్మద్ వీరిద్దరూ భారతదేశం మీద అనేక సార్లు దండయాత్రలు చేయటం, మన దేశంలో ఉన్న సంపదల్ని దోసుకుపోవటం కూడా జరిగింది. 17 సార్లు దండయాత్ర చేసినటువంటి గోరీ మహమ్మద్ భారతదేశం మీద ఉన్నటువంటి సంపద అన్నీ కూడా దోసుకుపోవడం జరిగింది. మహిళల్ని మానభంగం చేయటం, అలాగే హింస అనేటువంటిది ప్రేరేపించి ఢిల్లీని ఆక్రమించుకోవటం జరిగింది. 17వసారి సోమనాథ దేవాలయాన్ని కొల్లగొట్టడం జరిగింది. ఈ ముస్లింల దండయాత్రల వల్ల అల్లకల్లోలంగా తయారైనటువంటి ఈ దేశంలో గోరీ మహమ్మద్ తను జయించినటువంటి ఢిల్లీ ప్రాంతానికి తన ప్రతినిధిగా 1195లో మరి మనకి ఒక స్లేవ్ని ఇక్కడ రాజప్రతినిధిగా నియమించడం జరిగింది. అతను చనిపోయిన తర్వాత, గోరీ మహమ్మద్ చనిపోయిన తర్వాత 1206లో మరి ఇతను తనకు తానే రాజుగా అనౌన్స్ చేసుకోవడం జరిగింది. అదే బానిస వంశం. బానిస వంశం అంటే 1206 నుంచి 90 వరకు పరిపాలన చేశారు. అంటే బానిసలు అంటే ఆ కాలంలో ఏంటంటే రాజుల దగ్గర అన్ని పనులు చేస్తూ ఉండేవారు. రాజులు కూడా వారిని బానిస అంటమే కానీ సక్రమంగా అన్నీ కూడా వారి యొక్క కుటుంబం ఏ విధంగా ఉందో వారిని అదే విధంగా చూసేటువంటి వారు. అలాంటి పరిస్థితుల్లోనే మరి ఇక్కడ మనకి స్లేవ్ డైనాసిటీ అనేటువంటిది 1206లో ప్రారంభించడం జరిగింది. కుతుబుద్దీన్ ఐబక్ దీన్ని ప్రారంభించాడు.
1206 నుంచి 10 వరకు కూడా తను పరిపాలన చేశాడు. అస్తవ్యస్తంగా ఉన్నటువంటి ఈ సామ్రాజ్యాన్ని మరి ఇంకెవరూ దోపిడీ చేయకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో మరి తను 1210లో చనిపోవడం జరిగింది. 1211లో మరి తన అల్లుడైనటువంటి ఇల్టుట్మిష్ అనేటువంటి ఆయన రాజ్యానికి రావటం మనకు తెలుసు. ఈ విధంగా 1206 నుంచి 90 వరకు పరిపాలించినటువంటి వారు దాదాపుగా 84 సంవత్సరాల పాటు పరిపాలన చేశారు. వీరి తర్వాత 1290 నుంచి 1320 వరకు ఖిల్జీ వంశ రాజ్యస్థాపన జరిగింది. అంటే ఇక్కడ కడపటి రాజు ఓడిపోవటం, తర్వాత ఖిల్జీ వంశం స్థాపించడం జరిగింది. ఈ ఖిల్జీ వంశాన్ని స్థాపించింది జలాలుద్దీన్ ఫిరోజ్ ఖిల్జీ. ఆయన 1290 నుంచి 96 వరకు ఖిల్జీ తన తరువాత తన అల్లుడు అయిన అలావుద్దీన్ ఖిల్జీని చక్రవర్తిగా అనౌన్స్ చేయడం జరిగింది. కానీ అనుకోని సంఘటన వల్ల అలావుద్దీన్ ఖిల్జీనే జలాలుద్దీన్ ఖిల్జీని చంపివేయడం జరిగింది. 1296 నుంచి 1316 వరకు అలావుద్దీన్ ఖిల్జీ పరిపాలన చేశాడు. ఇతనికి అసలు పేరు అలీ గుర్షాఫ్. సంస్కరణలు ప్రవేశపెట్టాడు, చాలా ఉన్నాయి. ప్లెయిన్గా వెళ్ళాలి అని అంటే ఇతని తర్వాత వచ్చినటువంటి 1316 నుంచి 20 వరకు వచ్చినటువంటి రాజులు అసమర్థులు అవటం వల్ల రాజ్యాన్ని కోల్పోవడం జరిగింది. తర్వాత 1320 నుంచి తుగ్లక్ వంశం రాజ్యస్థాపన గావించబడింది. 1320 నుంచి 1414 వరకు ఈ తుగ్లక్ వంశాన్ని స్థాపించి పరిపాలన చేశారు. అందువల్ల తుగ్లక్లు అనేటువంటి వారు గియాసుద్దీన్ బీన్ తుగ్లక్, గియాసుద్దీన్ బీన్ తుగ్లక్ ఆయన రాజ్యస్థాపన చేశాడు. 1320 నుంచి 25 వరకు మాత్రమే పరిపాలన చేశాడు, 5 సంవత్సరాలు మాత్రమే. తర్వాత తన కుమారుడు, మనకు తెలుసు, ఏ విషయం వచ్చినా కానీ తుగ్లక్ తుగ్లక్ అంటారు. ఆ తుగ్లక్కే మహమ్మద్ బీన్ తుగ్లక్. ఆయన ఢిల్లీ నుంచి దౌలతాబాద్కు, దౌలతాబాద్ నుంచి ఢిల్లీకి రాజధాని మార్చడం వల్ల అతన్ని పిచ్చివాడు అంటాం, ఇలా చేయటం జరిగింది. మొట్టమొదటిసారిగా వ్యవసాయ రంగాన్ని బలోపేతం చేయాలని వ్యవసాయ శాఖను కూడా ఏర్పాటు చేసినటువంటి సంస్కరణల పితామహుడైన, కానీ ప్రజలకు తన యొక్క పరిస్థితి అర్థం కాక పిచ్చివాడు అనడం జరిగింది. 1351లో మహమ్మద్ బిన్ తుగ్లక్ చనిపోయిన తర్వాత తన సోదరుని కుమారుడు ఫిరోజ్ షా తుగ్లక్ రాజ్యస్థాపనకు రావటం జరిగింది.
ఈ విధంగా 1388 వరకు ఫిరోజ్ షా ఉన్నంతవరకు కూడా రాజ్యస్థాపన కానీ పరిపాలన కానీ చాలా సక్రమంగా ఉంది. సత్రాలు కట్టించాడు, బావులు తవ్వించాడు, చెట్లు నాటించాడు ఫిరోజ్ షా అనేటువంటి వాడు. 800 భవనాలను నిర్మించినటువంటి ఘనత కూడా ఆయనకే దక్కింది. అందువల్ల తద్వారా మరలా 1414 వచ్చేటప్పటికి రాజ్యం క్షీణించింది. 1414లో మరి మనకు సయ్యద్ వంశం అనేటువంటి వారు రాజ్యస్థాపన చేశారు. 1414 నుంచి 1451 వరకు 37 సంవత్సరాల పాటు పరిపాలన చేశారు. అందువల్ల ఇక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే వీరు అసమర్థులైనటువంటి రాజవంశం సయ్యద్ వంశం అంటే. ఖిజిర్ ఖాన్ అనేటువంటి వాడు ఈ సయ్యద్ వంశాన్ని స్థాపించాడు. తర్వాత వచ్చినటువంటి వారు బలహీనలు అవటం వల్ల 1451లో వీరు రాజ్యాన్ని కోల్పోవడం జరిగింది. తర్వాత 1451 నుంచి లోడి వంశం రాజ్యస్థాపన చేసింది. లోడి అనగానే మనకి ముగ్గురే రాజులు పరిపాలన చేస్తారు 75 సంవత్సరాల పాటు. ఈ బహలాల్ లోడి అనేటువంటి ఆయన ఈ లోడి వంశాన్ని స్థాపించాడు. తన తర్వాత మరి మనకు అతి కీలకమైనటువంటి వ్యక్తి సికందర్ లోడి ఉన్నాడు. అతని తర్వాత మరలా మనకి ఇబ్రహీం లోడి ఉన్నాడు. ఈ ముగ్గురు కూడా 75 ఏళ్ల పాటు పరిపాలన చేసిన తర్వాత 1,00,000 సైన్యం ఉన్నటువంటి ఇబ్రహీం లోడి భారతదేశంలో స్థిరపడుతున్నటువంటి సమయంలోనే మరి మనకి ఆఫ్ఘనిస్తాన్లోని కాబూల్ అనేటువంటి ప్రాంతాన్ని నుంచి బాబర్ దండయాత్రలు మొదలుపెట్టి రావటం, ఓడిపోవటం, పారిపోవటం జరుగుతూ ఉంది. ఆఖరిసారిగా తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని 1526లో ఈ యొక్క ఢిల్లీ సామ్రాజ్యం మీద దండయాత్ర చేయటం, తనకున్న 10,000 సైన్యంతో తన తెలివితేటలను ఉపయోగించి 1,00,000 సైన్యం ఉన్నటువంటి ఇబ్రహీం లోడి యొక్క సైన్యాన్ని ఓడించి మరి ఇబ్రహీం లోడిని చంపివేయటం జరిగింది. అందువల్ల 1526 నుంచి మొఘలు సామ్రాజ్యం అనేటువంటిది స్థాపన జరిగింది. అంశాల మీద ఇప్పటివరకు జరిగినటువంటి టాపిక్పై మరి మీరు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీకున్నటువంటి డౌట్స్ ఏమన్నా ఉంటే వాటిని అన్నింటినీ కూడా కామెంట్ బాక్స్లో పెడతారని తెలియజేస్తూ మీ అందరికీ మరి యొక్క నమస్కారం. గుమ్మడి స్టడీ సర్కిల్, విద్యాసాగర్ గుమ్మడి.